Hi friends, welcome back to my channel. ఈరోజు నేను నా స్టైల్లో చేపల పులుసు చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులో కొన్ని మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఈ మెంతులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలను కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటాలు బాగా మగ్గిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి ఉంచుకున్న చేప ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు ఉంచుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా చేపల పులుసుని మరిగించుకోవాలి. పులుసు పోసిన తర్వాత చేపల్ని గంటితో కలపకూడదు. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. చేపల పులుసు బాగా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరి కాసేపు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.